చిరంజీవి గారు కానీ, అదేవిధంగా వారి కుటుంబం కానీ, ఏది వచ్చినా సరే పరిశు పరిశుభ్రత పచ్చదనం ఉండాలి, ఎప్పుడైనా చెట్టు నాటాలి అని చెప్పే ఉద్దేశం. అది మంచి కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ అనేది అందరికీ రావాలా, అది తెలియజేయాలా. అంటే ప్రభుత్వం ఇంత డబ్బు ఖర్చు పెట్టి మమ్మల్ని అందరినీ మిమ్మల్ని అందరినీ మమ్మల్ని అందరినీ కూడా జాగృతి చేసి మీరు ప్రజలకు ఉద్దేశించి చెప్పండి. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి కోసం పర్యావరణం ఉంటేనే మనకు వాతావరణంలో మార్పులు వస్తాయి. మనకంటే కర్నూలు జిల్లాలో మన పడే వర్షాలు మనకన్నా కర్నూలు ఎక్కువ, కర్నూలు జిల్లాలోనే ఎక్కువ పడిన వర్షాలు మనకన్నా మనకన్నా ఎందుకంటే ఆడ పర్యావరణం తక్కువ ఉంది, ఎన్విరాన్మెంట్ తక్కువ ఉంది, ఆడ ఫారెస్ట్ ఎక్కువ మనకు ఉంది, అయినా వర్షాలు మరిగే తక్కువ ఉన్నాయి. అంటే వాతావరణంలో మార్పు ఉంది కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. బట్ దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ఇద్దరు వచ్చినారు, ఆ పిల్లలు వచ్చినారు, వాళ్ళు ఎన్సీసీ పిల్లలు వచ్చినారు, వాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రులు తెలియజేయాలి. మనకు ఇల్లు లేని వారు ఉన్నారు, వారి ఇల్లు లేని సరే ఎక్కడైనా సరే మనం వేసుకోవాలా. ఉండేదాన్ని కొ- కొట్టేస్తా ఉన్నాం. ఆ రోజుల్లో నంద్యాలలో దాదాపుగా ఈ ఫారెస్టేషన్ రాకముందు, దాదాపుగా ninety one nineteen nine seventy one act రాకముందు అసలు బండ్లు బండ్లు పోయి కొట్టుకుని వచ్చేది, జంతువులు కొట్టుకునేటోళ్ళు, కట్టెలు కొట్టుకుని పోయేటోళ్ళు. సరే, యాక్ట్ వచ్చిన తర్వాత ఇంతవరకు ఫారి అది మిగిలింది. లేకపోతే ఆ ఫారెస్ట్ ఎప్పుడో అయిపోయేది. ఫారెస్ట్ లో మన ఫారెస్ట్ లో అన్ని టేకు దొరికేది, జిట్టేకు దొరికేది, అన్ని రకాలుగా దొరికేది. ఏం దొరికేది కాదు. ఆ రోజుల్లో ముప్పై రూపాయలు నలభై రూపాయలు అడుగు ఏం పెట్టేవాళ్ళు. మనకందరికీ తెలిసిన విషయమే.